ఏ రోజు కూడా మాకు ఈ రోజు వరకు కూడా చిన్న నిర్మాతల వల్ల మాకు ఒక్క కంప్లైంట్ కూడా ఛాంబర్లో రాలేదు. వారు ఏమన్నా మాట్లాడితే ఫ్లెక్సిబిలిటీ మీకు తెలుసు, పెద్ద సినిమాకి పది మంది లైట్ మ్యాన్లు వెళ్తే చిన్న సినిమాకి ఐదుగురు ఆరుగురు మీ అది మీరే కోరారు. దాని ప్రకారం అన్ని ఫ్లెక్సిబిలిటీగా ఉన్నాం. అదిగాక అగ్రిమెంట్లో కూడా ఉంది పెద్ద సినిమాకి చిన్న సినిమాకి రేటు. కానీ మా కార్మికుల కష్టం ఏంటంటే చిన్నదైనా పెద్దదైనా కార్మికుల కష్టం ఒకటే. అలాగని మా కార్మికులు కూడా చాలా ఫ్లెక్సిబుల్గా ఉంటారు. చిన్న నిర్మాతకు ఒక ప్యాకేజ్గా మాట్లాడతారు కాబట్టి ఒక రూపాయి అటైనా ఇటైనా ఒకరోజు లేట్ అయినా సరే మేము పనిచేస్తూ ఉన్నాం. మేము చిన్న నిర్మాతకి ఈ సభాముఖం కార్మికులు అందరి పక్షాన్ని చెప్పేది ఒకటే, మేము మేము చిన్న నిర్మాతకి ఎప్పుడూ అండగా ఉంటాం. చిన్న నిర్మాతలు కనుక కూర్చొని మాట్లాడితే ఆ విషయాలన్నీ కూడా మేము మాట్లాడడానికి సిద్ధంగా ఉన్నాం. దానివల్ల ఏమీ లేదు. కానీ చిన్న నిర్మాతలు ఏమీ చేయట్లేదనే ఫోకస్ ఎక్కువ చేసుకొని మన మీద ఏదో సాధించాలని చూస్తున్నారు కొందరు. కాదు, కాబట్టి మీ అందరి సమక్షంలో చెప్తున్నా, చిన్న నిర్మాతలకు ఎప్పుడూ అండగా ఉంటాం. ఇండస్ట్రీని ప్రోత్సహించడానికి ఎప్పుడు కూడా మేము ముందుగా మేము ముందు ఉంటామని చెప్పి తెలియజేస్తూ మాకు సంఘీభావం తెలపడానికి వచ్చిన మీ అందరికీ కూడా మా కార్మికుల పక్షాన మీకు thanks చెప్తున్నాం సార్. ఎస్ ఎస్ కానీ ఆ నాలుగు కండిషన్లు మన తీర్మానం చేసే ముందు కూడా ఇంకా తెలియాల్సిన అంశాలు ఉన్నాయి. ఈ వేదిక ద్వారా కొందరు కార్మికుల గురించి చెడ్డగా మాట్లాడే వారికి, కార్మికులు అంటే చాలా తక్కువ చిన్న చూపు చూసేవారికి మేము ఈ వేదిక ద్వారా తెలియజేస్తున్నాం. దయచేసి రేపు షూటింగ్ స్టార్ట్ అయినా ఒకే లొకేషన్లో ఉండాలి, ఒకే కుటుంబంలాగా ఉండవలసిన వాళ్ళ మీద అనవసరమైన బురదలు చల్లొద్దని, తక్కువ స్థాయి చేసి మాట్లాడొద్దని మేము ఇక్కడి నుంచి మేము వారిని హెచ్చరిస్తున్నాం. ఇప్పుడు దాకా కూడా సమన్వయం పాటించమన్నారు కాబట్టి ఒక్క నిర్మాత గురించి కూడా మేము ఎవరి గురించి మేము తప్పుగా మాట్లాడలేదు. చాలామంది నిర్మాతలు తెలుసు, వారు కూడా ఖండించారు. దయచేసి కార్మికులను చిన్న చూపుతో తక్కువ స్థాయిలో మాట్లాడొద్దని ఈ వేదిక ద్వారా, ఛాంబర్ ద్వారా, పెద్దల ద్వారా అందరికీ కూడా తెలియజేస్తున్నాం. అలా అలాగే మన సమస్య అంతా కూడా జరుగుతున్న సమయంలో పదిహేను రోజుల నుంచి కూడా మనం ఎంతో ఎదురు చూస్తూ ఉన్నాం. పెద్ద పెద్ద నిర్మాతలు, చిన్న నిర్మాతలు అందరూ కూడా మెగాస్టార్ Chiranjeevi గారిని కలవడం జరిగింది. మరి మనకెప్పుడు వస్తుంది పిలుపు, మన గలం ఎప్పుడు వినిపించుకోవాలి అని మనం ఎదురు చూస్తూ ఉన్న సమయంలో మొన్న సడన్గా ఫోన్ చేసి తప్పనిసరిగా రేపు నాలుగు గంటలకు అందరూ రండి అన్నారు. ఎవరు ఒకళ్ళిద్దరు వద్దు, డెబ్బై రెండు మంది రండి, అసలు మీ సమస్యలు ఉంటామని నిన్న మూడు గంటల పాటు మాకు సమయం కేటాయించి టిఫిన్లో స్నాక్స్ అన్నీ ఏర్పాటు చేసి ప్రతి ఒక్క యూనియన్ నాయకుడిని కూడా పిలిచి నీ సమస్య ఏంటి, నీ సమస్యకు పరిష్కారం ఎందుకు దొరకట్లేదు, ఈ సమస్య వల్ల అలాగే నీ యూనియన్లో ఉన్న అంతర్గత వ్యవహారాలు కూడా చాలా క్లుప్తంగా మాట్లాడారు. మాట్లాడి ఒకటే చెప్పాం, మేము ఇప్పుడు మీకు ఏదైతే చెప్పామో సార్, అక్కడ నిర్మాతలు వచ్చి మీకు చెప్పేది వేరు, ఇక్కడ జరుగుతుంది వేరు, ఛాంబర్లో జరుగుతున్న ప్రక్రియ వేరు, ఇలా ఉంది. ఏది ఏమైనా ఇప్పటికైనా సరే మేము న్యాయం చేస్తే మేము దానికి ఏదైనా చిన్న చిన్న సడలింపులకైనా ఒక నిర్ణయం తీసుకోవడానికి మేము ముందుంటామని చెప్పాము. వారు చాలా సమన్వయంతో మూడు గంటల పాటు వారు అన్ని రాష్ట్రాల నుంచి కూడా అన్ని షీట్లు తెప్పించుకొని మన రాష్ట్రంలో ఉన్న మన కార్మికుల వేతనాల గురించి కూడా తీసుకొని వారు చాలా క్లారిటీగా చెప్పారు, ఈ రోజు రేపట్లో సమస్య పరిష్కరిస్తానని. అలాగే మన ప్రభుత్వానికి కూడా మన సైడ్ నుంచి మనం రిక్వెస్ట్ చేసే.